దినము మాకు రాబడిన సమాచారం మేరకు ఇద్దరు వ్యక్తులు అనుమతి లేకుండా పావన నరసింహస్వామి దేవాలయ పరిసర ప్రాంతాల నందు అటవీ ప్రాంతంలో వేటాడడానికి వెళ్ళినారని సమాచారం తెలిసినది. సమాచారం తెలిసిన వెంటనే అహోబిలంలో ఉన్నటువంటి అటవీ శాఖ సిబ్బందిని, అదేవిధంగా నంద్యాలలో ఉన్నటువంటి మొబైల్ పార్టీ సిబ్బందిని అక్కడికి పంపించడం జరిగినది. అక్కడికి వెళ్ళి వాళ్ళు మా వాళ్ళు తనిఖీ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు నాటు తుపాకీతోనూ మందుగుండు సామాగ్రితోనూ అక్కడ తిరుగుచుండగా వారిని అరెస్ట్ చేసుకొని గౌరవనీయులైన మేజిస్ట్రేట్ ఆళ్లగడ్డ వారి ముందట హాజరుపరచడం జరిగినది. ముద్దాయిల పేర్లు సవరం పిచ్చయ్య, సమరం వీరయ్యగా గుర్తించడం అయినది. వారి అహోబిలం గ్రామము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ అహోబిలం చుట్టుపక్కల ఉన్నటువంటి అటవీ ప్రాంతం అంతయు టైగర్ రిజర్వ్గా నిర్ధారించడం జరిగినది. టైగర్స్ ఉన్నంత కాలము మనకు చాలా మంచి పరిసరాలను మనం కాపాడుకోగలుగుతాము. అదేవిధంగా ఎటువంటి వాటికి ఎటువంటి హాని చేయకూడదని అటవీ శాఖ వారి యొక్క విజ్ఞప్తి. ఎటువంటి అనుమతి లేకుండా ఎవరు కూడా ఇటువంటి వేటాడినా, అదేవిధంగా వాటికి ఏదైనా ఉచ్చులు పెట్టినా, ఏదైనా వాటికి విషప్రయోగం చేసినా చట్టరీత్యా వారిపైన తగు తగు చర్యలు తీసుకొనబడునని తెలియచేయడం జరుగుతున్నది.